హాయ్ అండి, అందరికీ నమస్కారం. వైశాఖ పౌర్ణమి రోజు ఏమి చేయటం వలన మీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తాయో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి తిథి మహావైశాఖి అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. వైశాఖ పౌర్ణమి రోజు ఏమి చేయాలో తెలుసుకునే ముందు నారదుడు అంబీరష మహర్షితో వైశాఖ మాస వ్రతం గురించి ఏమి చెప్పాడో ఈ కథ ద్వారా మనం తెలుసుకుందాం. అంబీరష మహారాజు నారదునకు నమస్కరించి, మహర్షి, వైశాఖ మాస విశిష్టతను వివరింపమనెను. అప్పుడు నారద మహర్షి ఇట్లనెను: పూర్వము ఇక్ష్వాకు మహారాజా వంశమున హేమాంగుడను రాజు కలరు. అతడు గోదానములను అనేకము చేశాడు. భూమి యందు రేణువులను లెక్కించుట, నీటి బొట్టులను గుణించుట, ఆకాశమునందు నక్షత్రములను ఎన్ని అని లెక్కించుట ఎంత కష్టమో ఆ రాజు చేసిన గోదానములను లెక్కించుట అంత కష్టము. అతను అనేక యజ్ఞములను చేశాడు. గోదానము, తిలదానము, మునగదానములను కూడా లెక్కింపరాని అంత సంఖ్యలో చేసి చాలామంది బ్రాహ్మణులను సంతోషపరచెను. అతను చేయని దానమే లేదు. అందరికీ సులభముగా దొరికేది జలము. అట్టి జలమును దానమిచ్చుట ఏంటని తలచి ఆ జలదానమును మాత్రము చెయ్యలేదు. బ్రహ్మపుత్రుడకు ఆ మహారాజునకు గురువు పురోహితుడు. అతడు జలదానము చేయమని అనేక మార్లు ఆ రాజు నాకు చెప్పెను. మీరు ఆ అమూల్యమైనది అట్టి దానిని దానమిచ్చినచో విలువైన ఫలితం ఏమి వచ్చును? ఎవరిని సులభము గాని దానిని దానమిచ్చిన పుణ్యము కలుగునని అట్టి వస్తువులను మాత్రమే దానమిచ్చెను. అలాగే ఎవరును గౌరవింపని వారిని ఆదరించుటే యుక్తమని తడిచి అంగవైకల్యము గల బ్రాహ్మణులను, దరిద్రులను, ఆచారహీనులను ఆదరించి గౌరవించెను. ఆచారవంతులను, పండితులను ఆదరింపలేదు, గౌరవింపలేదు. మాత్రమే గౌరవించిన అనాథలు ఆయన బ్రాహ్మణులకు, దరిద్రులకు ఆపదలను చేయువారు ఎవరు మాత్రమే గౌరవించెను. ప్రసిద్ధులను, ఉత్తములను మాత్రమే గౌరవించినచో అనాథలు, విద్యాధీనులు ఆయన బ్రాహ్మణులకు, దరిద్రులకు ఆదరణ చేయు వారెవరు? నేను అట్టివారినే గౌరవిస్తానని అట్టివారిని మాత్రమే గౌరవించెను, ఆదరించెను. ఈ విధముగా అభాగ్యులకు మాత్రమే దానం చేసేవాడు.
ఇట్టి దోషముచే ఆ రాజు ఎప్పుడూ కూడా జలదానము చేయకపోవుట వలన చాతక పక్షిగా ఉన్నారు. ఇలా జన్మించెను. గత జన్మలో అంటే ఒక జన్మలో జన్మించారు. ఈ రాజు ఇట్టి దానమును చేయకపోవుటచే చాతక పక్షిగా జన్మించెను. ఒక జన్మలో గాడిదగాను కుక్కగాను అనేక జన్మలు గాని జన్మించెను. తరువాత మిత్రుల దేశమును పాలించు శృతికీర్తి మహారాజు గృహమున గోడపై ఉన్న బల్లిగా జన్మించాడు. మహారాజు జీవనము గడుపుతూ ఉండేవాడు. ఈ విధంగా 87 సంవత్సరముల కాలము గడిచిపోయింది. రాజాగృహమునకు శృతదేవ మహాముని ప్రయాణము చేసి అలసిపోయి మధ్యాహ్న కాలమున వచ్చెను. మహారాజు ఇంటిలోనికి తీసుకువచ్చాడు. పాదములను కడిగి ఆ నీటిని తన తలపై చల్లుకున్నాడు. అలా చల్లుకునేటప్పుడు తలపై చల్లుకున్న నీటి తుంపర్లు కొన్ని ఎగిరి గోడ మీద ఉన్న బల్లిపై పడినవి. ఆ పవిత్ర జలము స్పర్శ తగలగానే ఆ బల్లికి పూర్వజన్మ దోషమును తెలుసుకొని పశ్చాత్తాపం కలిగింది. నన్ను రక్షింపుము, నన్ను రక్షింపుము అని మానవుని వలె ఆ ముని ప్రార్థించెను. అప్పుడు ఆ ముని బల్లి మాటలకు విస్మయపడి, ఓ బల్లి, నీవెందులకిట్లు దుఃఖించుచున్నావు? నీవు ఏ పని చేసి ఇట్టి దశలో ఉన్నావు? ఇట్లా అరుచుచున్నావు? నీవు దేవజాతి వాడవా? రాజు నీకు ఈ దశ ఎలా వచ్చెనో చెప్పుము అని నేను నీకు సహాయపడతాను అని ప్రశ్నించెను. శృతదేవుని మాటలు విన్న బల్లి రూపంలో నున్న హేమగంధక మహారాజు, మహాత్మా, నేను ఇక్ష్వాకు కులమున జన్మించిన హేమగంధుడను. ఒక ప్రభువును భూమి అందలి రేణువులు ఎన్ని ఉందునో, నీటి బిందువులు ఎన్ని ఉండునో, ఆకాశమున ఎన్ని నక్షత్రములు ఉండునో అన్ని గోవులను దానమిచ్చి తిని, యజ్ఞములను చేసి తిని, ధర్మముగా రాజ్యమును పరిపాలించి తిని. నేను నీ సత్కార్యాలు చేసినను ముమ్మారు చాతక పక్షిగా, గ్రద్దగా, ఏడుమార్లు కుక్కగా, ప్రస్తుతం బల్లిగా జన్మించి తిని. ఈ మహారాజు నీ పాదములను కడిగిన పవిత్ర జలము తనపై చల్లుకొనుచు ఉండగా కొన్ని నీటి తుంపర్లు నాపై పడి నాకు పూర్వజన్మ సుకృతం కలిగినది. జన్మ కలుగుటకు కారణమైన పాపమును, ఆ పాపమును పోవు విధానమును చెప్పగలుగుచున్నారని ప్రార్థించెను. దివ్య దృష్టితో పరిశీలించి ఇట్లనెను, రాజా, నీవు శ్రీ మహావిష్ణువునకు ప్రియమైన వైశాఖ మాసమున జలమును ఎవరికి దానమియ్యలేదు. జలము సర్వజన సులభము, దానిని దానమిచ్చుట ఏమి అని తడిచితివి. ప్రయాణమున అలసిన వారికి కూడా జలదానము ఎన్నడూనూ కూడా చేయలేదు. వైశాఖ మాస వ్రతమును కూడా పాటింపలేదు.
నీకు ఈ వైశాఖ మాస వ్రతమునాచరించి నేను సంపాదించిన పుణ్యంను కొంత నీకు ఇస్తాను. దీని వలన దురాశ శాంతించుటకై భవిష్యత్తు కాలంలోనే నీ పాపములన్నీ కూడా నశిస్తాయి. ఆ పాపములను కూడా పోగొట్టుకొని విషయం నందు గలవు అని పలికి శృతదేవ మహాముని నీటిని చూసి బల్లి రూపమున్న హేమాందక మహారాజులకు తాను చేసిన వైశాఖ మాస వ్రతంలోని కొన్ని దినములు పుణ్యకాలం దారపోసెను. ఆ పుణ్యఫలమున పొందునంతనే బల్లి రూపం పోయి తన నిజ రూపము వచ్చెను. హేమాందక మహారాజులకు దేవ మహాతమునికి నమస్కరించెను. వారి అనుగ్రహంతో శ్రీహరి పంపిన దివ్య విమానము ఎక్కి పుణ్యలోకమునకు పోయెను. ప్రతి మానవుడను వైశాఖ మాస వ్రతమును వ్రతాంగములను దాన ధర్మాలను పాటించి శ్రీహరి అనుగ్రహం పొందాలని నారద మహర్షి అంబరీషునికి వైశాఖ మాస విశిష్టత గురించి వివరించాడు. తులసి చెట్టును పూజించడం వలన సంవత్సరం మొత్తం ఐశ్వర్యం, అదృష్టం కలిసి వస్తుంది. వైశాఖ పౌర్ణమి రోజు తులసి కోట దగ్గర బియ్యం పిండితో అష్టాదళ పద్మం ముగ్గును వెయ్యాలి. ఆ ముగ్గు మీద ఒక మట్టి ప్రమిదతో ఆవు నెయ్యిని పోసి 9 వత్తులను వేసి దీపాన్ని వెలిగించుకోవాలి. తులసి మొక్కను తెల్లటి పువ్వులతో, గులాబీ పువ్వులతో పూజిస్తూ ఓం బృందాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకొని దానిమ్మ గింజలను నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఇలా చేయటం వలన ధనవంతులవుతారు. అలాగే రావి చెట్టుకు నీళ్లు పోసి ఆ చెట్టు దగ్గర పసుపు కుంకుమను చల్లండి. రావి చెట్టుకు ఎరుపు, పసుపు, తెలుపు రంగు దారాలను చుట్టాలి. ఇలా చేసిన తర్వాత రావి చెట్టు దగ్గర 8 వత్తులను వేసి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించుకోవాలి. తర్వాత రావి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేసుకోవాలి. ఇలా రావి చెట్టుకు వైశాఖ పౌర్ణమి రోజు పూజలు చేయడం వలన సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. వ్యాపారంలో ఎంత కష్టపడినా సరే ఫలితం రానివారు, మీ ఇబ్బందులు సమస్యల నుండి బయటపడాలనుకునేవారు వైశాఖ పౌర్ణమి రోజు తులసి కోట దగ్గర ఒక స్టార్ ముగ్గును వేసి ఆ ముగ్గు మీద గోధుమ పిండి ప్రమిదను ఉంచి ఆవు నెయ్యిని పోసి ఒక మామూలు కుందును వత్తును వేసి దీపాన్ని వెలిగించండి. తేనెను నైవేద్యంగా సమర్పించాలి. అనేక సమస్యలు కష్టాలతో బాధపడేవారు వైశాఖ పౌర్ణమి రోజున ఒక రావి ఆకును తెచ్చుకొని మీ గ్యాస్ పొయ్యి కింద అష్టాదళ పద్మం ముగ్గుని వేసి ఆ ముగ్గు మీద పసుపు కుంకుమలను వేసుకోవాలి. అంటే ఆ తర్వాత నుంచి ఒక రాగి ప్లేటు తీసుకొని దానిలో నీళ్లను పోయాలి. ప్లేటుతో సహా దానిని మీ గ్యాస్ పొయ్యి కింద ముగ్గు మీద పెట్టుకోవాలి. ఆ తరువాత అగ్నిదేవుడికి మీ కష్టాలన్నీ కూడా తొలగిపోవాలని నమస్కారం చేసుకోవడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. దీనితో మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోవడమే కాకుండా లక్ష్మి మీ ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. దీనితో మీరు మీ కుటుంబంతో ఆనందంగా అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారని పండితులు అంటున్నారు. మరి మీరు కూడా రేపు రాబోతున్న వైశాఖ పౌర్ణమి రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఒక రావి ఆకును తెచ్చుకొని గ్యాస్ పొయ్యి కింద అష్టాదళ పద్మ ముగ్గు వేసి పసుపు కుంకుమలు వేసి అలంకరించి ఒక ప్లేటును ఉంచి ఆ ప్లేటులో ఈ రావి ఆకును వేసి ఆ రావి ఆకుపై ఒక ప్లేటు ఉంచి దానిలో నీటిని పోసి ఆ నీటిని గ్యాస్ పొయ్యి కింద ఉంచినట్లయితే మీ దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి అని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి శుభ ఫలితాలను పొందండి. అలాగే ఈ వైశాఖ పౌర్ణమి రోజు గ్యాస్ పొయ్యి మీద పాలను కాచి పొంగేటట్లు చేసినట్లయితే మీ ఇంట్లో కూడా అలా లక్ష్మి అంటే ధనలక్ష్మి పొంగుతుందని పెద్దలు చెబుతున్నారు. కాబట్టి ఈ రెండు పరిహారాలు చేసి లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.